శ్రీకృష్ణ తులసిని గోవింద రామ.
Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా బృందావనంలో తులసి కళ్యాణం. చూస్తున్నారు కదండి, కన్నయ్య తులసమ్మ ఎంత ముద్దుగా ఉన్నారో, చూడ ముచ్చటగా ఉన్నారు కదా. సో ఇంకా బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కానివ్వండి, తులసమ్మని కన్నయ్యని ఇక్కడ డెకరేషన్ అంతా కూడా నేనే అరేంజ్ చేసుకున్నాను. చూడ్డానికి సింపుల్గా ఉన్నా కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా అమ్మవారికి చీర కూడా పెట్టుకున్నాను. అలాగే ప్రసాదంకి పానకం, వడపప్పు, పాలు కూడా పెట్టుకున్నాను. అలాగే మస్ట్ అండ్ షుడ్గా ఉసిరి దీపాలు కూడా వెలిగించుకోవాలి. సో పూజ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. లాస్ట్ ఇయర్ మీరు చూసారు కదా, బంతి పూలతో భలే డెకరేట్ చేస్తున్నాను కదా. సో ఇయర్ అయితే కొంచెం ట్రెండింగ్ డెకరేట్ చేశానండి. సో సంపంగి పూలతో ఇలా బ్యాక్ డ్రాప్ చేశాను. చూడ్డానికి మాత్రం చాలా బాగా అనిపించిందండి. సో యూనిక్గా అనిపించింది నాకైతే. సో మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే ఇంకా పూజ విషయానికి వస్తే అమ్మవారికి అష్టోత్తరం, అలాగే తులసి వివాహం కథ కూడా చెప్పుకున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ పూజా విధానం అంతా ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్స్లో షేర్ చేయండి.
నమః. ఓం పావన్యై నమః. ఓం పూజ్యాయై నమః. ఓం బృందావన నివాసిన్యై నమః. ఓం జ్ఞానదాత్ర్యై నమః. ఓం జ్ఞానమయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం సర్వపూజితాయై నమః. ఓం సత్యై నమః. ఓం పతివ్రతాయై నమః. ఓం బృందాయై నమః. ఓం క్షీరాబ్ది మధునోద్భవాయై నమః. ఓం కృష్ణవర్ణాయై నమః. ఓం రోగహంత్యై నమః. ఓం త్రివర్ణాయై నమః. ఓం సర్వకామదాయై నమః. ఓం లక్ష్మీ సఖ్యై నమః. ఓం నిత్యశుద్ధాయై నమః. ఓం సుదత్యై నమః. ఓం భూమి పావన్యై నమః. ఓం హరిద్రాన్నైకనిరతాయై నమః. ఓం హరిపాదకృతాలయాయై నమః. ఓం పవిత్రరూపిణ్యై నమః. ఓం ధన్యాయై నమః. ఓం సుగంధిన్యై నమః. ఓం అమృతోద్భవాయై నమః. ఓం సురూపారోగ్యదాయై నమః. ఓం తుష్టాయై నమః. ఓం శక్తిత్రయారూపిణ్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం దేవర్షి సంస్థుతాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం విష్ణుమనఃప్రియాయై నమః. ఓం భూతవేతల భీతిజ్ఞై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మనోరథప్రదాయై నమః. ఓం మేధాయై నమః. ఓం కాంత్యై నమః. ఓం విజయదాయిన్యై నమః. ఓం శంఖచక్ర గదా పద్మధారిణ్యై నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం అపవర్గప్రదాయై నమః. ఓం శ్యామాయై నమః. ఓం కృసమధ్యాయై నమః. ఓం సుఖేశిన్యై నమః.
ఓం వైకుంఠవాసిన్యై నమః. ఓం నందాయై నమః. ఓం భీంపోష్ట్యై నమః. ఓం కోకిలస్వరాయై నమః. ఓం కపిలాయై నమః. ఓం నిమ్నగా జన్మభూమ్యై నమః. ఓం ఆయుష్యదాయిన్యై నమః. ఓం వన్యరూపాయై నమః. ఓం దుఃఖనాశిన్యై నమః.
అలా అష్టోత్తరం పూజ అయిపోయిన తర్వాత ఇంకా కథ వింటున్నానండి. సో తులసి వివాహం కథ ఇలా అక్షింతలు చేతిలో పెట్టుకొని కథ మొత్తం విన్న తర్వాత అక్షింతలు స్వామివారి దగ్గర సమర్పించుకుంటే మన పూజా విధానం అంతా కూడా సంతృప్తిగా సమాప్తమైనట్టు.
ఈరోజు తులసి సమేతుడైన విష్ణుమూర్తిని అర్చించిన వారికి సకల శుభాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. అయితే స్కాంద పురాణంలో వైశాఖ ఖండంలో తులసి మహత్యం తెలిపే ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారు ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ మహారణ్యం గుండా ప్రయాణిస్తున్నారు. వారికి అక్కడ ఒక తులసి తోట కనిపించింది. దానిని చూసిన సుమేధుడు భక్తితో ఆ తోటకు ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీనిని గమనించిన మిత్రుడు హరిమేధుడు, ఎందరో దేవతలు ఎన్నో తీర్థాలు ఉండగా ఈ తులసి వనానికి ఎందుకు అంత భక్తితో ప్రణామం గావించావు అని అడిగాడు. అంతటా సుమేధుడు ఇలా చెప్పసాగాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం మదించారు. అప్పుడు కల్పవృక్షము, లక్ష్మీదేవి, చంద్రుడు, ఐరావతము, ధన్వంతరి మొదలైనవి ఉద్భవించిన తరువాత జనన మరణాలు లేకుండా చేయు అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సంతోషించాడు. అతని కన్నుల నుండి రెండు ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడినవి. వెంటనే వాటి నుండి తులసి మొక్క మొలచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు. అప్పటి నుండి తులసి హరిప్రియ అయింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామం గావించాను అని చెప్పాడు.
తులసి వివాహం కథ చాలా చాలా బాగుంటుందండి. నేనైతే పూర్తిగా షేర్ చేయలేకపోయాను. ఎవరైనా వినాలనుకుంటే పూర్తి స్టోరీ వినండి, చాలా బాగుంటుంది.
చూసారు కదండి మా బృందావనంలో తులసి కళ్యాణం. సో ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఏదో కొంచెమైనా నచ్చే ఉంటుంది కదా. నేను చేసిన డెకరేషన్ కానివ్వండి, అమ్మవారి అలంకరణ కానివ్వండి, కృష్ణయ్య అలంకరణ కానివ్వండి, మా గార్డెన్ కానివ్వండి, ఏదో ఒక చిన్న విషయమైనా నచ్చే ఉంటుంది కదా. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇవాళ వీడియో అంతా కూడా మీకు ఎలా అనిపించింది అన్నది కూడా నాకు కామెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. So that's it for today అండి. ఇవాళ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching. Have a nice day.